నేను మీ రాఘవరాణి. జగన్ ఉత్త పిరికోడు. చాలా మంది అడుగుతారు, సార్ ఏమైనా జ అందరి గురించి కొటేషన్ ఇస్తారు, జగన్మోహన్ రెడ్డి కొటేషన్ ఎవరంటే అడుగుతున్నారు కనుక ఈరోజు జగన్ కూడా ఒక కొటేషన్ తయారు చేశానండి. జగన్ అనే వ్యక్తి పిట్టల దొరకు ఎక్కువ, జోకర్కి తక్కువ. బాగుందండి. జగన్ అనే వ్యక్తి పిట్టల దొరకు ఎక్కువ, జోకర్కి తక్కువ. ఇటువంటి పిరికివాడు ఏం చేయగలడు రాష్ట్రానికి సేవ చెప్పండి నాకు. వాళ్ళ నాన్న చనిపోగానే ఓదార్పు యాత్ర చేశాడు. ఆ శవాల కోసం వెళ్ళినట్టు వెళ్ళి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఆ ఊర్లో తిరుగుతూ ఓదార్పు యాత్ర. అతను ఎక్కడ ఒంటరిగా వెళ్ళి పది మంది వెళ్ళి ఓదార్పు చేయలేదండి. ఏ ఊరు కావాలి జనాలతో ఒక ఒక శవయాత్ర చేసినట్టు చేసి వెళ్ళి ప్రతి ఊరికి వెళ్ళి ఓదార్పు చేసేవాడు. వాళ్ళు వాళ్ళు గుండెపోటు చనిపోయాడని చెప్పి చెప్తా, గుండెపోటు చనిపోయాడు లేకపోతే ఇంకోటి వచ్చి చనిపోయాడు. మొత్తానికి వాళ్ళు కూడా చక్కగా వాడుకున్నారు. మరి వాళ్ళు చని చనిపోయిన వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇచ్చాడో తెలియదు కానీ నాకు వాడుకున్నాడు. అంటే వాళ్ళు వాడుకున్నారు, ఇతను వాడుకున్నాడు ఆ శవాలతోటి. అప్పుడు ఓదార్పు యాత్ర, తర్వాత ఎన్నికల యాత్ర. రెండు వేల పంత పంతొమ్మిదిలో ముందు ఎన్నికల కోసం తెగ తిరిగాడు. అసెంబ్లీ సమావేశాలు ఎగ్గొట్టి అసెంబ్లీలో ప్రజల సమస్యలు చర్చించకుండా, ప్రజల సమస్యల మీద పోరాటం చేయకుండా, అదేదో నేను ప్రజల్లో తిరిగి ప్రజల మధ్య ఉండి నేను తెలుసుకుంటా అని చెప్పి దగ్గర సంవత్సరంన్నర పైన తిరిగాడు, ప్రజలతో తిరిగాడు. అంటే ఏంటి, ఎప్పుడు అంటే జనం ఉండాలి, ఒక్కడ తిరగలేడు, పది మంది తిరగలేడు, చుట్టూ జనం ఉండాలి, జనం మధ్య ఈయన ఉండాలి, అది ఆయన ధైర్యం. అలాగే ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయితే కూడా ఇంకా పిరికోడు అయిపోయాడు. ఎటుని వెళ్ళాడు అనుకోండి జ జగన్మోహన్ రెడ్డి గారు పరదాలు కట్టాలి ఆయనకి, జనం ఎవరు చూడకూడదు, కిటికీలను చూడకూడదు, ఎక్కడ చూడకూడదు, చెట్లన్నీ కొట్టేయాలి, చెట్ల మించి ఎవరిని ఎక్కి కొడతారు కాల్చుతారు అనే భయం మాట. పరదాలతో ఉంటాయి, చెట్లు మొత్తం కొట్టేస్తారు, పర్యావరణం నాశనం చేసేసాడు. పర్యావరణం నాశనం చేసిన ఒకే ఏకైక ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి. ఎందుకు చెప్తున్నా అంటే మహానుభావుడు పుట్టిన దగ్గర నుంచి ఏదో పాపం చేస్తూనే ఉన్నాడు. అందరికీ చెప్పుకున్నా నిజమో కాదు తెలియదు కానీ వాళ్ళ నాన్న కొట్టాడని, వాళ్ళ బాబాయిని కొట్టాడని, ఈ అందుకే అతను తీసుకెళ్ళి బెంగళూరులో పెట్టారని రకరకాలు చెప్తుకుంటారు ఆ కడప ఏరియాలో. కానీ వాస్తవం అనేది మాత్రం అతనంటే ఒక మంచి మర్యాద లేదు, గౌరవం లేదు, ఫోర్ ట్వంటీ అని అది నిరూపించుకున్నాడు అతను స్వయంగా. అతనికి అతని కేసులు ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయి కదండి. డొల్ల కంపెనీ పెట్టాడు, డొల్ల కంపెనీ ద్వారా దో దోచుకున్నాడు కదా, అదే కదా మన చూ మన ఆయన సిబిఐ కేసులు నవే కదా. అందుకని ఏంటంటే ఇతను జనం లేకుండా బయట తిరగలేడు. ఇప్పుడు చూడండి ఎన్ని పాపాలు చేస్తున్నాడో.
తన కారు కింద ఒక మనిషి చనిపోయినా పట్టించుకోడు. ఏ పైగా అంటారు వాడు మా కార్యకర్త, మేము మేము చంపుకుంటే మా కారు కింద పడితే మీకేంటి బాధ అంటే, ప్రజలంటే అంత గౌరవం, భక్తి భావాలు ఉన్నాయి వైసీపీ పార్టీకని మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నానండి. జగన్మోహన్ రెడ్డిని వ్యక్తి పిరికివాడు అనడానికి కారణం ఇదేనండి. ఎప్పుడు కూడా పది మంది లేకుండా తిరగలేడు. ఆ డబ్బులు వేసుకుని జనాలు పోగేసుకుని వాళ్ళ మధ్యన వెళ్తుంటే ధైర్యంగా వెళ్తారు తప్పితే ఎక్కడ కూడా ధైర్యంగా తిరగలేడు. తర్వాత ఎందుకంటే చేసిన పాపాలు ఏ రూపాన ఎలా దాడి చేస్తాయో తెలియక, అంటే అంటే పాపం మనం చేసామనుకోండి, ఆ పాపం ఎటు నుంచి వస్తుందో తెలియదు, ఏ రూపాన వస్తుందో తెలియదు. కనుక వాటికి దానికోసం భయపడి ఇట్లా తిరుగుతున్నాడని నేను భావిస్తున్నాను. ఇటువంటి వ్యక్తి ఇంత పిరికివాడు ప్రజలకి సహాయం చేస్తాడని మీరు ఎలా నమ్ముతున్నారు అని నేను అడుగుతున్నా ప్రజలారా. అయిపోయింది అయిపోయింది రెండు వేల పంతొమ్మిది అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఏ కార్యక్రమం పెట్టినా పదివేల మంది ఉండాలి చుట్టూ జనం, ఒక్కడే రాలేడు. అసెంబ్లీలో పదకొండు మంది గెలిపించారు కదా మీరు, పదకొండు సీట్లు ఎమ్మెల్యేలు ఉన్నాయిగా. అసెంబ్లీలో ఎప్పుడైనా డిస్కస్ చేశాడా? ఇప్పుడు ఈ తోతాపూరి మామిడికాయ లేటెస్ట్ది, దీని గురించి అసెంబ్లీలో డిస్కస్ చేయొచ్చుగా. పాయింట్ వైజ్గా రాసుకుని ఆ రోజు పేపర్ కటింగ్లను తీసుకుని ఇట్లా ఇట్లా ఉంది ఇట్లా ఉంది, మీరు ఏం చేశారు, నేనేం గవర్నమెంట్ నేను ఏమని చేశాను మాట్లాడొచ్చుగా. అప్పుడైతే ఏమవుద్ది, అసెంబ్లీలో అయితే అన్ని టీవీలు ప్రసారం చేస్తే అందరూ చూస్తారు, ప్రత్యక్ష ప్రసారం. జగన్మోహన్ రెడ్డి అనే ప్రతిపక్ష హోదాలో ఉన్న వ్యక్తి, ప్రతిపక్ష హోదా కాకపోయినా ప్రతిపక్ష నాయకుడు కదా, ఇలా మాట్లాడాడని చూస్తారు. అటువంటి మంచి అవకాశాలన్నీ పోగొట్టుకుని ప్రజల్ని చంపుకుంటూ, ప్రజల మీద దాడులు చేయిస్తూ, వాళ్ళకి దెబ్బలు తగులుతున్నా పట్టించుకోకుండా తన మానాన తను పోయే ఇటువంటి నీచ నికృష్టమైన వ్యక్తికి ఇంకా నమ్ముతారా, నమ్ముతు నమ్మకండి అని చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిదిలో చెప్పారు, ఇతను ఒక ఫ్యాక్షనిస్టు, మీ ఆస్తులు దోస్తాడు, ఏది ఏది కనిపించిన మింగేయాలనుకుంటాడని. ఆ ప్రకారంగా ఉత్తరాంధ్రలో మింగేశాడా లేదా తెలుసుకోమని, ఎన్ని గమనించమని చెబుతున్నాను. ఎన్ని గమనించి అటువంటి వ్యక్తికి వ్యక్తులకి మనం దూరం ఉండాలని, అటువంటి వ్యక్తులకి సహకరించకూడదని, అటువంటి వ్యక్తుల తాలూకా అతను అతని పార్టీ అని చెప్పుకునే వ్యక్తులు కూడా మనం బహిష్కరించాలని తెలుగు ప్రజలు వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.